హాయ్ అండి, welcome back to మన ఛానల్. ఇవాళ కార్తీక మాసంలో ఎంతో రుచికరమైన శ్రేష్టమైన నేతి బీరకాయ పచ్చడి గురించి మనం తెలుసుకుందాము. మరి ఈ సీజన్లో మనకి నేతి బీరకాయలు చాలా అవైలబుల్గా దొరుకుతాయి మార్కెట్లో. మనం నేతి బీరకాయని తెచ్చుకుని దాన్ని కడిగి సన్నగా కట్ చేసి ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ మీద ఆయిల్ పోసి తాలింపు గింజలు వేసుకుని ఫ్రై చేయాలి. ఆ తాలింపు గింజల్లో మనం తినే కారాన్ని బట్టి కొంచెం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేయించి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకుని బీరకాయ ముక్కల్ని ఉప్పు, పసుపు, చింతపండు వేసి మగ్గనివ్వాలి. కొత్తిమీర ఉంటే ఆప్షనల్ అండి, లేకపోతే లేదు. నాకు అవైలబుల్ ఉంది కాబట్టి నేను కొత్తిమీర వేశాను. కొత్తిమీర వేసి అది కూడా మగ్గనిచ్చి కొంచెం వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఉంచి మగ్గనివ్వాలి. అది బాగా దగ్గరకు అయ్యే వరకు వేగనివ్వాలి. అది వేగిన తర్వాత ఇంతలోపు మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలని మిక్సీ పట్టుకోవాలి చల్లారాక. ఆ మిక్సీ పట్టుకున్న దాంట్లో ఈలోపు ఈ బీరకాయ ముక్కలు చల్లారాక అది ఇది మిక్సీ పట్టుకుని తాలింపు పెట్టుకోవాలి. అంతేనండి, కార్తీక మాసంలో ఎంతో శ్రేష్టమైన నేతి బీరకాయ పచ్చడి రెడీ. మీరు కూడా టేస్ట్ చేసి ఈ పచ్చడి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.